గుండ్లపల్లి గ్రామంలో యాదగిరిగుట్ట టౌన్లో గుండ్లపల్లికి పోషమ్మ పండుగ, నల్ల పోషమ్మ, ఎర్ర పోషమ్మలకు దుర్గమ్మ పండుగకు పండుగ బోనాలు వెళ్ళి అంగరంగ వైభవంగా చేసుకున్న సందర్భంగా మా ఒక్కరి అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పి తెలియజేస్తున్నాం.
రోడ్డు విస్తరణలో భాగంగా మా దుర్గమ్మ గుడిని తొలగించి పునర్నిర్మించుకున్నాము. దానికి గాను పోయిన సంవత్సరం మొదటిసారి పండుగ అంగరంగ వైభవంగా చేసుకున్నాము. దానికి ఈ క్రమంలో ఇది రెండోసారి పండుగ. ఇది కూడా ఊరు మొత్తం సహకారంతో చాలా అద్భుతంగా చేసుకుంటున్నాము. దీనికి ప్రతి ఒక్క గ్రామస్తులు సహకరిస్తున్నారు. అలాగే వచ్చేసారి మూడోసారి కూడా అంగరంగ వైభవంగా చేసుకొని దుర్గామాతకి మేము సేవలు చేసుకుంటామని గుండ్లపల్లి ప్రజలందరం కూడా.
గుండ్లపల్లి గ్రామ దేవత దుర్గమ్మ గుడి నూతన నిర్మాణంలో భాగంగా ఇది రెండోసారి పండుగను ఘనంగా నిర్వహిస్తున్నాము. వచ్చిన భక్తులకు, గ్రామస్తులకు, వచ్చిన భక్తులకు అందరికీ ధన్యవాదాలు.